ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. స్థావరమగు రాతి విషయమే ఇట్లుండా ఇక జంగమమగు మనుష్యాది ప్రాణికోటి విషయమై వేరుగా చెప్పవలెనా? కాబట్టి భగవానుడు చెట్టుయందు, పుట్టయందు, రాతియందు, చీమయందు, పక్షియందు, మృగమునందు, మనుష్యుని యందు, చండాలుని యందు, బ్రాహ్మణుని యందు, రాక్షసుని యందు, దేవతయందు పరమాత్మ నివసించుచున్నారని విశ్వాసము కలిగి ఉండవలెను. సర్వభూతములందును సమముగా వ్యాపించియున్న పరమాత్మను తెలుసుకుని వాడే నిజముగా తెలివిగలవాడని వచించుచున్నారు. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యస్వ వినశ్యంతం యఃపశ్యతి సపశ్యతి. సమస్త ప్రాణులందునూ సమముగానున్నట్టి పరమాత్మను ఆయా ప్రాణుల దేహాదులు నశించినను నశింపని వానినిగా ఎవడు చూచుచున్నాడో తెలుసుకొనుచున్నాడో అతడే నిజముగా చూచువాడగును, విఘ్నుడని కూడా భావము. భగవానుడు కొందరి యందు హెచ్చుగను కొందరి యందు తక్కువగాను లేరు. పుష్పముల యందు దారము వలె సమస్త ప్రాణికోట్ల యందును సమముగా వ్యాపించి ఉన్నారు. మరియు సర్వేషు అను పదము చేయి ఒకానొక ప్రాణిలో మాత్రముండుట కాదనియు విశ్వమందలి సమస్త భూతకోట్ల యందును భగవానుడు అధివసించుతున్నారని స్పష్టమగుతున్నది.
ఇక్కడ దేహాదులు ఉపాధులు నశించినను అందున్న ఆత్మ పరమేశ్వరుడు నశించుటలేదు అని తెలియబడినది. దీనిని బట్టి దేహాది దృశ్య ప్రపంచమంతయు నాశశీలమైనది, నశింపని వస్తువు ఒక ఆత్మయే అనియు స్థిరపడుచున్నది. కావున అట్టి నశ్వరదేహాది పదార్థములందు మమత్వము లేక శాశ్వత ఆత్మవస్తువు కొరకే అన్వేషింపవలెను. ప్రపంచములో ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవరాశి, ప్రతి ఒక్క ప్రాణి కూడా ఈ దేహం మీదే ఆధారపడి ఈ దేహాదులే శాశ్వతమని దీనితోటే ఇక్కడ జీవన విధానం గడుపుతూ ఉంటాం. మన అందరికీ కూడా తెలిసిన విషయమే, మనం అందరం కూడా చేసే పని కూడా అదే. అయితే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము దేహములు ఉన్నప్పుడు కానీ దేహములు పోయినాక కూడా భగవత్ స్వరూపము ఎప్పుడూ స్థిరముగా ఉన్నది అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగిందనమాట. ఈ దేహాదులు నశించిన అందున్న ఆత్మ అంటే పరమేశ్వరుడు నశించుట లేదు. మరి ఈ నశించే వస్తు ఈ దేహాదులలో ఈ నశింపని ఆత్మ యొక్క స్వరూపం ఎప్పుడూ శాశ్వతంగా ఉన్నది అని చెబుతూ ఉన్నారు ఇక్కడ. మరి మనకిక్కడ నశింపని ఆత్మ యొక్క స్వరూపము మనకి గోచరము కావటంలా, నశించే దేహమే మనకి గోచరమవుతూ ఉన్నది. ఈ దేహంతో పాటు ఈ ఇంద్రియాదులు, మనస్సు, బుద్ధి వీటితోటి ఆడే ఈ నాటకం అంతా కూడా మనకు తెలియబడుతూ ఉన్నది. మరి ఈ నాటకానికి నాటక సూత్రధారి అయినా ఎప్పుడూ శాశ్వతమైన ఆత్మ యొక్క వస్తువు అనేది మనకి గోచరం కావట్లా. మరి ఏ విధంగా అది మనకి గోచరం కావాలంటే అనేక రకాలుగా ఈ భగవద్గీతలో అనేక రకాలుగా అనేక సాధనల ద్వారా, అనేక ఉపమానాల ద్వారా మనకి ఎన్నో విధాలుగా మనకు తెలియజేయటం జరిగింది. అయితే తెలియజేసినప్పటికీ కూడా మనం అది విని వెంటనే అది వదిలేయటం కూడా జరుగుద్దన్నమాట. ఏది మనం ఇంద్రియాదులతోటి విన్నది కానీ, ఇంద్రియాదులతో కంటితో చూసినది కానీ, మనసుతో ఆలోచన చేసినది కానీ, ఏది కూడా స్థిరంగా ఉండే యొక్క వస్తువులుగానే కావు. ఎందుకు అంటే ఈ శరీరం అనేది చంచలమైన యొక్క స్వాభావికం కలిగినది. అందువల్ల శరీరము నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి శరీరంతో ఆడే ఆట మొత్తం కూడా నిజమనుకోనే భ్రమపడి మనం చేస్తూ ఉంటాం. ఎందుకు అంటే ఇంతకన్నా మనకే దీనికి ఆధారమైన వస్తువు తెలియనంతసేపు, ఆ వస్తువు ఒకటి ఉందని మనం గ్రహించినంతసేపు ఆ వస్తువు తప్ప ఇది వేరు కాదు, ఇది ఉండదు అని ఈ రెండింటి యొక్క వ్యత్యాసము మనకు సంపూర్ణంగా తెలియనప్పుడు ఇదే కనపడుతూ ఉన్నది కాబట్టి ఇదే తప్ప ఇంకా వేరేది కనపడని దాని గురించి మనకెందుకు అనుకొని దీనితోటి మన జీవన విధానం గడుపుతూ ఉన్నాము. కానీ ఈ దేహము ఉన్నప్పుడు ఈ దేహము లేనప్పుడు కూడా పరమాత్మ వస్తువు ఎప్పుడూ శాశ్వతంగా ఉండేది. ఇక్కడ శాశ్వతమైన వస్తువు అని మనకు చెబుతున్నారంటే ఏ వస్తువు శాశ్వతంగా ఉంటుంది అంటే ఎప్పుడూ కూడా మార్పు జరగనిది, చేర్పులు జరగనిది. అంటే పుట్టటం అనేది లేనిది, పుట్టటం అనేది లేనప్పుడు పెరగటం అనేది ఉండదు, పెరగటం అనేది లేనప్పుడు మరణించటం అనేది ఉండదు. ఎప్పుడైతే ఏ వస్తువు అయితే పుట్టిందో అదే కదా పెరిగేది, పెరిగిందే కదా ఒక పూటకే నశించిపోయేది. అయితే పరమాత్మ వస్తువు పుట్టేది కాదు, పెరిగేది కాదు, నశించేది కాదు. ఆ పుట్టి పెరిగి నశించేది ఈ దేహమే. అందువల్ల ఈ దృశ్యరూపకమైన ఈ దేహం అనేది ఎప్పుడూ కూడా శాశ్వతమైన వస్తువు కానే కాదు అని మనకిక్కడ తేట తెల్లంగా తేలుచున్నది. మరి శాశ్వతమైన వస్తువు కానప్పుడు శాశ్వతమైన వస్తువు ఇందులోనే ఉందని మనకు శాస్త్రాల ద్వారా, పెద్దల ద్వారా ఈ అనేక రకాలుగా ఏ అయితే ఉపనిషత్తులున్నాయో, వేదాలున్నాయో, మన పూర్వీకులు తపస్వికులు ఎవరైతే తపస్సు చేసి వాస్తవమైన శాశ్వతమైన పరమాత్మ వస్తువే భగవంతుడు అంటే వేరే ఇంకొక వస్తువు లేనే లేదు, అది ఒక్క ఈ మానవ శరీరంతో తెలుసుకునేదానికి వీలవుద్ది అని మనకు తెలియజేసి ఉన్నారు అన్నమాట. అయితే ఇప్పుడు మనం ఆ శరీరం పోయినాక కూడా ఉండే యొక్క స్వరూపం ఏ విధంగా ఉన్నది, ఈ శరీరం రాకతలకే ఉండ స్వరూపం ఏ విధంగా ఉన్నది, ఇది మరి ఈ శరీరం ఉన్నప్పుడే తెలుసుకోవటం ఎంతైనా అవసరం.
ఎందుకంటే ఈ శరీరం ఉన్నప్పుడే శరీరానికి ముందున్న స్వరూపము, శరీరం పోయినాక ఉన్న స్వరూపము ఎప్పుడూ శాశ్వతంగా ఉండే వస్తువు, ఏ మార్పులు చేర్పులు చెందకుండా ఉండే స్వరూపము, ఈ జనన మరణాలని లేని యొక్క స్వరూపము, ఆ స్వరూపమే ఇక్కడ మనకు భగవంతుడు అని మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ భగవంతుని యొక్క స్వరూపాన్ని ఏ విధంగానైనా ఈ మానవ జన్మ ఎత్తిన ప్రతి మానవుడు కూడా ఆ స్వరూపాన్ని తెలుసుకోవటం ఎంతైనా అవసరం ఉన్నది. మరి ఆ స్వరూపాన్ని తెలుసుకోవాలి అంటే మనకి కావలసిన యొక్క పరికరం కానీ కావలసిన యొక్క వస్తువు అని ఏంటిది అంటే ఈ దేహమే నేననుకునే జ్ఞానం ఏదైతే ఉందో అది మనకు సంపూర్ణంగా తొలగనంతసేపు వాస్తవమైన పరమాత్మ శాశ్వతమైన వస్తువుని తెలుసుకునేదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలు పడదు. ఎందుకు అంటే నశ్వరమైన దేహం అనేది నిజము అనుకొని మనం జీవన విధానం బ్రతుకుతూ ఉన్నాం కాబట్టి ఈ నశ్వరాన్ని నమ్ముకున్న యొక్క జ్ఞానం ఏదైతే ఉందో అది నిజమనుకునేటప్పుడు, ఈ అశాశ్వతమాన్ని నిజమనుకునేటప్పుడు శాశ్వతమైన వస్తువు ఏ విధంగా తెలుసుకోగలుగుతాము? ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలుగాని పని. మరి ఏ విధంగా అంటే ఏ జ్ఞానస్వరూపమైతే ఈ దేహానికి ఆధారమై ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపాన్ని ముందు మనం ఈ శరీరంలో ఉన్న జ్ఞానాన్ని సంపూర్ణంగా ముందు తెలుసుకొని జ్ఞానంగా మనం మారిపోతే తప్ప వాస్తవమైన పరమాత్మని తెలుసుకునేదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలు పడదు. మరి జ్ఞానంగా మారాలి, జ్ఞానాన్ని పొందాలి, జ్ఞానంగా మనం ఉండాలి అంటే ఏ విధంగా చెయ్యాలి అంటే అప్పుడు ఈ శరీర తత్వాన్ని ఇదే మనకు భగవానుడు ఈ అధ్యాయంలో తెలియజేసింది. ముందు క్షేత్రం అంటే ఏమిటి, ఈ శరీరం అంటే ఏమిటి, క్షేత్రం అంటే శరీరము, భూమి అనేక రకాలుగా మనకు తెలియజేశారు. అందువల్ల ఈ క్షేత్రం అంటే ఈ శరీరం అంటే ఏమిది, అట్లా ఒక్కొక్క దాన్ని ఈ శరీరాన్ని ఏ విధంగా తయారైంది, ఈ శరీరం దేని ఆధారంతో ఇక్కడ జీవన విధానం గడుపుతూ ఉన్నది, ఈ శరీరం ఏది ఉంటే ఇక్కడ నిలబడుతూ ఉన్నది, ఈ శరీరం అనేది ఏది లేకపోతే ఈ శరీరం లేకుండా పోతూ ఉన్నది అని ఈ దృశ్యారూపక ఈ క్షేత్రాన్ని ఈ శరీరాన్ని ముందు బాగుగా విచారించి, ఎప్పుడైతే మనం ఈ శరీరాన్ని విచారించి ఈ శరీరం యొక్క తత్వాన్ని తెలుసుకోగలుగుతున్నామో అప్పుడు ఈ శరీరాన్ని తెలుసుకునే జ్ఞానం ఏదైతే ఉందో, ఈ శరీరానికి ఆధారమైన స్వరూపం జ్ఞానరూపకంగా ఏ రూపకం అయితే ఉందో ఆ జ్ఞానమే మనం కానీ ఈ శరీరం మనం కాదు అని తేటతెల్లంగా మనకి అనుభవపూర్వకంగా ఎప్పుడైతే దృఢపడగలుగుతామో అప్పుడు ఇక శరీరం అనేది ఎప్పుడైతే జ్ఞానంగా మారతామో శరీరం అనే ఉనికి ఉంది లేదని యొక్క భావం కూడా మనకు లేకుండా పోతూ ఉంది. మరి అప్పుడు ఉండేది ఏంది? జ్ఞానంగానే ఉంటుందన్నమాట. ఏ శరీరం అనే నేననుకోని శరీరంతో సర్వకార్యకలాపాలు మనం చేస్తూ ఉన్నామో అదేవిధంగా జ్ఞానం నేననుకున్నప్పుడు జ్ఞానం యొక్క ఆధారంతో ఈ కార్యకలాపాలన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల జ్ఞానంగా మనం మారామా లేదో అన్న సంగతి ముందు మనం ప్రతి ఒక్కరము కూడా తప్పనిసరిగా తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ విద్య అనేది ఎవరినో విమర్శించేది కాదు, ఎవరినో ఎక్కువ తక్కువలు చేసేది కాదు. ఇక్కడ భగవానుడు చెప్పినట్లు రాతి ఎందుగాని, చెట్టు ఎందుగాని, పుట్ట ఎందుగాని, సీమ ఎందుగాని, పక్షి, మృగము, మనుష్యుని, చండాలని, బ్రాహ్మణుని, రాక్షసుని, దేవతల యందు కూడా సమస్తం మొత్తం నేను సమానంగా ఉండాను అని మనకు చెబుతూ ఉన్నాడు. అంటే పూల దండలో దారము వలె పూలదండ చుట్టూరు దండకే దండ నిలబడాలి అంటే ఆ పూలు మొత్తం దండగా మారి దండాకారంగా మనకి నిలబడాలి అంటే ఆ దండలో దారం ఉంటే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా పూలదండ అనేది నిలబడదు. అట్లానే ఈ ప్రపంచం మొత్తంలో కూడా ప్రతి ఒక్క జీవరాశి, అది చెట్టు కాదు, పుట్ట కాదు, పక్షి కాదు, రాయి కాదు, సమస్తం మొత్తం కూడా ఇక్కడ ఉండాలి అంటే ఈ పూలదండలో దారం ఏ విధంగా లోన అంతర్గతంగా దాగి ఉండి ఆ దారం యొక్క ఆధారంతో ఈ పువ్వులన్నీ ఉన్నాయో అట్లానే ఈ ప్రాణికోటి సముదాయం మొత్తం కూడా కదిలేది కదలంది. ప్రాణులంటే కదిలేయి, చరాచరం అంటే కదలందే కదిలేది. ఈ కదిలేదాంటో కదలందాంటో కూడా ఈ సమస్తం మనకి గోచరించేది ఏవైతే ఉండయో ఇవన్నీ అతి సూక్ష్మంగా పూలదండలో దారం ఉన్నట్టుగానే మొత్తం నేను ఇమిడి ఉన్నాను అని చెబుతూ ఉన్నారు. అప్పుడు ఏమవుతూ ఉన్నది ఇక్కడ మనకు తెలియజేయటం జరుగుతుంది. ఈ శరీరాల్లో ప్రతి శరీరాల్లో కూడా తీరుగా ఆత్మ యొక్క స్వరూపం నిండి నిబిడీకృతమై ఉన్నప్పుడు ఇక ఉన్నది ఆత్మ యొక్క స్వరూపం తప్ప వేరేది ఇంకొకటి లేనే లేదు. దీనికి అడ్డుగోడ ఏదైతే ఉన్నదో అదే ఈ శరీరం. ఈ శరీరం అంటే శరీరం లేకుండా ఉన్న యొక్క శరీరం ఉన్నదని భ్రమ కలగటమే ఇక్కడ మనకి పెద్ద యొక్క నష్టం అన్నమాట. ఇది లేనిది ఎప్పుడూ కూడా లేనిది లేనట్టుగా కానీ ఎప్పుడైతే మనకు దృఢపడగలుగుతామో, ఎప్పుడైతే ఇది లేదని దృఢపడినప్పుడు ఉండేది వాస్తవమే జ్ఞానమే.
ఎందుకంటే మనం అభ్యాసం చేసేటప్పుడు, సాధన చేసేటప్పుడు ప్రతి ఒక్కటి కూడా మనం నా కన్ను చూస్తూ ఉంది అని అంటాం. అంటే కన్ను వేరు నేను వేరని మన మాట ఉచ్చరించేటప్పుడే ప్రతి ఒక్క మాట్లాడతాం. నా కంటితో నేను చూశానురా ఆ విషయాన్ని, నేను ప్రత్యక్షంగా చూశానురా, అప్పుడు చూడబడేది చూసేది నేను. ఈ విధంగా మన దినచర్యలో జరిగే ప్రతి ఒక్క క్రియ వెనకాల కూడా ఈ జ్ఞానం నేను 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 అనే జ్ఞానం అనేది యొక్క విధానాన్ని మనకు తెలిసినా తెలియకపోయినా సరే మనం విడగొట్టుకొనే మాట్లాడుతూ ఉంటాం. అంటే నేననే యొక్క ప్రత్యేకత అనేది స్థిరంగా నిరాకారంగా మనకు కనపడకుండా ఉండే ఆ యొక్క ఆధారంతో ఈ ఇంద్రియాదులతోటి మనం పనులు చేస్తూ ఉన్నాం. నా మనస్సు ఏం బాగాలేదు అంటాం. నా మనస్సు ఏం బాగాలేదు అంటే మనస్సు వేరు నేను వేరు అని చెప్తూ ఉంటాం. అంటే మనం మాట్లాడే దాంట్లోనే అది వేరుగా కనపడుతుందా లేదా? అట్లానే నా బుద్ధి ఏం పని చేయలేదురా అని మాట్లాడుతుంటాం. అప్పుడు దాని బుద్ధి వేరు నేను వేరు అనుకుంటూ అనే భాష మన ఉచ్చారణలోనే జరుగుతూ ఉన్నది. అట్లానే ఇంద్రియాదులు మొత్తం కూడా ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా దీనికి ఒక గురువు ద్వారా ఈ విద్యని మనం జ్ఞానాన్ని పొందాలి అంటే, జ్ఞానంగా మనం మారాలి అంటే ఈ దేహం అనేది అశాశ్వతమని మనకు ఎవరికైతే దృఢ నిశ్చయము కలుగుద్దో అప్పుడు శాశ్వతమైన వస్తువు నేను ఏ విధంగా తెలుసుకోవాలని ప్రయాణం ఏ పద్ధతిలో ప్రయాణం చేయాలని మనం ఎవరికైతే దృఢ నిశ్చయము, దృఢమైన వైరాగ్యము ఎవరికైతే కలుగుద్దో అప్పుడు వారికి ఎవరైతే మహాత్ములు పెద్దలు అటువంటి అనుభవము కలిగిన మహనీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా ఇది క్రమక్రమంగా మొట్టమొదట ఏ పద్ధతినైతే ఆచరించి ఏ పద్ధతినైతే తీసుకొని వాళ్ళ దగ్గర ఒక ఈ ప్రపంచానికి సంబంధించిన అశాశ్వతానికి సంబంధించిన జ్ఞానం ఏదైతే ఉందో ఇది తొలగాలి అన్నప్పుడు దానికి మార్గం ఏ ప్రయాణం చేస్తే ఇది తొలగుద్దో అని వాళ్ళ దగ్గర నేర్చుకొని వాళ్ళ దగ్గర కనీసం అభ్యాసం చేసి దాని ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఈ లేనిదాన్ని లేనట్టుగా సంపూర్ణంగా తొలగించుకొని వాస్తవమైన శాశ్వతమైన స్థిరమైన వస్తువుగా మారిపోవటమే ఇక్కడ మోక్షము అని మనకి భగవానుడి ద్వారా ఈ భగవద్గీత ద్వారా మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక మన ప్రయాణం అనేది ఎక్కడ ఉన్నది? ఈ శాశ్వతం కానీ అశాశ్వతమైన దేహ ప్రయాణంగా మనం ఉన్నామా, లేక ఒకవేళ అది తెలియనప్పుడు కూడా శాశ్వతమైన వస్తువు కోసం తెలుసుకునేదానికోసం, పొందేదానికోసం మనం ప్రయాణం చేస్తూ ఉన్నామా, లేకపోతే శాశ్వతమైన వస్తువుగానే మారిపోయి ఉన్నామా? ఈ మూడింటి యొక్క విచారణ ఎవరికి వాళ్ళం మనం సంపూర్ణంగా తెలుసుకొని, ఒక చోట కాకపోతే ఒక ప్రదేశం కాకపోతే ఒక ప్రదేశం, ఒక స్థానం కాకపోతే ఒక స్థానం మనం ఇంకా చేరుకోవాలి, ఎంత చేరుకోవాలి, ఆ స్థానాన్ని చేరుకోవాలి అనే దాన్ని మనం విచారణ చేసి, ఎప్పుడైనా ఈ శరీరం పోయినా సరే శాశ్వతంగా ఉండే ఆత్మ వస్తువుగా మారిపోయే స్థితిని సంపాదించటమే మానవుడి యొక్క కర్తవ్యము, మానవుడి యొక్క ప్రత్యేకత. అటువంటి జ్ఞానాన్ని సంపాదించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇక్కడ వాస్తవంగా నేత్రములు కలిగిన వారు అని ఇక్కడ మనకు భగవానుడు చెబుతున్నారు. మనం ఈ లోకంలో ఈ కంటితోడు చూసే మనం నేత్రం అనుకుంటూ ఉన్నాం, కానీ వాస్తవంగా ఈ నేత్రం నేత్రం కాదు. ఈ జ్ఞాననేత్రంతో తను ఎప్పుడూ శాశ్వతంగా ఉండే తత్వంగా మారిపోయే యొక్క ఏదైతే ఉందో అదే వాస్తవంగా నేత్రములు ఉన్నవాడు. లేకపోతే ఆ నేత్రములు కానీ ఆ నేత్రం కానీ లేకపోతే ఇక్కడ ఎంత ధనికుడైనను, ఎంత సుందరుడైనను, ఎంత బలవంతుడైనను, ఎంత అధికారవంతుడైనను, రాజాది రాజైనను భగవాను దృష్టిలో గుడ్డివాడే అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ మనకు జ్ఞాన నేత్రంతో ఉన్నామా, లేకపోతే ఈ అజ్ఞాన శరీరం అనే నేత్రంతో ఉన్నామా అని ఎవరికి వాళ్ళం కానీ మనం యోచించుకున్నట్లయితే మన విషయం మనకే గోచరమవుద్ది. ఓం తత్సత్.